అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభము కలుగుతుంది. సంబంధాలలో చొరవ కొనసాగిస్తారు. సన్నిహితుల సహాయం అందుతుంది. పరస్పర సంతోషాన్ని, సామరస్యాన్ని కాపాడుకుంటారు. లావాదేవీలలో హుషారు పెరుగుతుంది. వివిధ విషయాలలో కార్యాచరణ ఉంటుంది. వ్యవస్థను గౌరవిస్తారు. విస్తరణ ప్రణాళికలు రూపొందుకుంటాయి. క్లారిటీని మెయింటెనెన్స్ చేస్తారు. ఈ రోజు మీరు విధాన నియమాలను కూడా నిర్వహిస్తారు. అవసరమైన సమాచారం అందుకోవచ్చు. నిర్వహణ వ్యవహారాల్లో ఓర్పు ప్రదర్శిస్తారు. లాభాల వ్యాపారం సాధారణంగా ఉంటుంది. రుణాలు తీసుకోకుండా ఉండండి. పెట్టుబడి విషయాలలో మెరుగుదల ఉంటుంది. దూర ప్రయాణం ఉంటుంది. ఆర్థిక లాభాలు మరియు ఖర్చులపై శ్రద్ధ పెడతారు. ప్రణాళిక ప్రకారం కొనసాగిస్తారు. వ్యాపార కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. బడ్జెట్ రూపొందించుకున్న తర్వాత ముందుకు సాగండి. సీనియర్లు, అనుభవజ్ఞుల సలహాలు పాటిస్తారు. పనిలో చురుకుగా ఉంటారు. వృత్తి వ్యాపారం సాధారణంగా ఉంటుంది. లాభంపై అవగాహన ఉంటుంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోవడంలో తొందరపడకండి. నిర్ణయాలు తీసుకునే విధానంలో మీరు పెద్దల యొక్క సలహాలు, సంప్రదింపులు పొందండి. కార్యాలయంలో సౌలభ్యం పెరుగుతుంది. ఇక వృత్తిపరమైన చర్చల్లో జాగ్రత్తగా ఉంటారు. ప్రణాళికల తయారీని కొనసాగిస్తారు. స్నేహాన్ని ప్రేమిస్తారు. చెడు విషయాలను విస్మరించండి. మనసుకు సంబంధించిన విషయాలలో ఓపిక పట్టండి. మీ ప్రియమైన వారి కోసం సమయాన్ని వెచ్చించండి. సన్నిహితులతో సమావేశం కాబోతున్నారు. పరిచయాలు, కమ్యూనికేషన్ మెరుగవుతాయి. స్నేహ సంబంధాలు బలపడతాయి. ప్రగల్భాలు మరియు ప్రదర్శన మానుకోండి. సంబంధాలలో సమతుల్యత కాపాడుకోండి. ఈరోజు దూర ప్రాంతాల నుండి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీరు మీ యొక్క ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద కాస్త నిఘా వేసి ఉంచుతారు. తద్వారా మీరు కోపాన్ని ప్రదర్శిస్తారు. కష్టపడి పనిచేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ సమయాన్ని ఈ రోజు మీరు చక్కగా వినియోగించుకోండి. ఎందుకంటే ఈ రోజు సమయం మీకు చాలా ముఖ్యమైనది. అదృష్టము మీరు కష్టపడితే మీ వెంటే వస్తుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వారు ఈ రోజు మానసిక ఆవేదన పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే మిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓపిక మీలో కాస్త తగ్గుతుంది. సౌకర్యాలు కూడా తగ్గుతాయి. మానసిక ఇబ్బందులు పెద్దవారిలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు ప్రేమ విషయంలో మీకు చక్కగా ఉంటుంది. ప్రేమ ముందుకు సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ విషయంలో పెద్దల ఆశీర్వాదం అందుకుంటారు. ఈ రోజు తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ అయితే నొక్కబోతున్నారు. లక్కీ సంఖ్య 71. లక్కీ కలర్ అయితే మరి బూడిద.
నేడు మీరు పరిహారం కొరకు సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణము చేయట, వినాయకునికి పూజించడం వలన మీ యొక్క కష్టాలు నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.